మోదీ, కేసీఆర్ ఇద్దరు ఒకటే అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లాలో జనజాతర సభలో బీఆర్ఎస్ బీజేపీపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లధనం తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామన్న మోదీ హామీ ఏమైందని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. కాళేశ్వరం అక్రమాలపై కాళేశ్వరం ప్రాజెక్టు వద్దే చర్చకు సిద్ధం, దమ్ముంటే రావాలని కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు.
మిత్రులారా, నిన్న మొన్న నేను చూస్తున్నా మామ అల్లుళ్ళు తోక తెగిన బల్లుల్లాగా ఎగురులాడుతున్నారు. బల్లి తోక తెగితే ఎట్లా ఎగురుతుందో మామ అల్లుళ్ళు కూడా గట్లనే ఎగురుతారు. ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే. అయ్యగారికి మరి ఫామ్ హౌస్లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు. అసెంబ్లీకి మాత్రం రాడు. చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు. ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు. అసెంబ్లీ రాని దద్దమ్మలు, బడికి రాని బడి దొంగలు లాంటి వాళ్ళు, అంతేనా? మరి అట్లాంటి బడి దొంగలు నిన్న టీవీ నైన్లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా, సమస్యల మీద మాట్లాడకుండా, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగు ఊడదీస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు.
వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుండి తన కూతురు కావ్య రెండు లక్షలకు పైగా మెజార్టీతో గెలవబోతుందని స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి జోస్యం చెప్పారు. కేవలం తనను తిట్టడానికి రాజయ్యను తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకున్నట్లుగా కనిపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. వరంగల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని, బీఆర్ఎస్ బీజేపీ రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాలన పట్ల ప్రజల్లో సానుకూలత ఉందన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు తన వ్యక్తిగత అంశాల్లోకి వెళ్లి మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు తన కుటుంబంపై వ్యక్తిగత దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. త్యాగం, దేశభక్తి కలిగిన నేత రాజీవ్ గాంధీ అని కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు. టెలికమ్యూనికేషన్స్ని ప్రజలకు అందించిన ఘనత రాజీవ్ గాంధీదే అన్నారు. మోదీ, కేసీఆర్ వాడుతున్న టెక్నాలజీ అంతా రాజీవ్ గాంధీ తెచ్చిందే అని తెలిపారు. జైల్లో ఉన్న బిడ్డతో కేసీఆర్ మాట్లాడుతున్నది కూడా రాజీవ్ గాంధీ తెచ్చిన టెక్నాలజీతోనే అని గుర్తు చేశారు.
రాజీవ్ గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారిని చూస్తున్నాం మనం. సేమ్ ఆయన కూడా ఆ రోజు ఆ తండ్రి రాజీవ్ గాంధీ గారు ఏ ఏ రకంగా అయితే సాధారణమైన ఒక సాధారణమైన ఒక మనిషిగా ప్రజా మధ్యలో ఉంటూ ఒక కుటుంబము ఇంకో కుటుంబము ఇంకో కుటుంబంలో వాళ్ళ జీవితాల యొక్క అవగాహన కల్పించుకునే దాంట్లో ఆ రోజు ఎట్లయితే రాజీవ్ గాంధీ గారు, అట్లాగే ఈరోజు ఒక రాహుల్ గాంధీ గారు రా ప్రజల పరిపాలన కొనసాగిస్తున్న క్రమంలో వారు ఒక మూడు నాలుగు అంశాలు వారున్న ఆ షార్ట్ టైంలో వారుకున్న ఒక ఐదు సంవత్సరాలు ఉన్న సమయంలో కీలకమైన నిర్ణయాలు దేశంలో ఎలా ముందు అప్పుడున్న పరిస్థితులలో ఏం చేస్తే భవిష్యత్తు తరాలకు మనము చేయగల చేస్తే బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది. ఈ దేశ ప్రజలు, ఈ తెలుగు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా వారు భావి తరాలకు భవిష్యత్తులో ఒక టెక్నాలజీని భారతదేశంలో ఇంట్రడ్యూస్ తీసుకొచ్చి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ రోడ్ షోలో పాల్గొన్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. బీఆర్ఎస్ హయాంలో రెప్పపాటు కూడా విద్యుత్ పోలేదన్నారు కేసీఆర్. బీఆర్ఎస్ హయాంలో మిగులు విద్యుత్ ఉండేలా చేశామన్నారు. మిషన్ భగీరథను సరిగ్గా నడపలేని పరిస్థితిలో ఉందన్నారు. రైతు బంధు ఇవ్వాలని కోరితే చెప్పుతో కొడతానని ఓ మంత్రి చెప్పారని, చెప్పులు మంత్రి వద్దే కాదు రైతుల వద్ద కూడా ఉన్నాయన్నారు. ప్రాజెక్టు కేఆర్ఎంబీకి అప్పగించారని, సాగర్ ఆయకట్టు కింద పంటలను ఎండబెడుతున్నారన్నారు.
రైతు బంధు కావాలని రైతులు అడిగితే చెప్పుతోను కొడతాను ఒక మంత్రి మాట్లాడతాడు. నేను చెప్పిన మంత్రి గారు, చెప్పులు మీకే లేవు, చెప్పులు రైతులకు కూడా ఉంటాయి, వాళ్ళ చెప్పులు చాలా బందోబస్తుగా ఉంటాయని నేను చెప్పిన. మాత్రం వెనక ముందు కాకుండా బ్రహ్మాండంగా సాగర్ ఆయకట్టంతా నీళ్ళిచ్చి పంటలు పండించినాం, బంగారు పంటలు పండించినారు. ఈరోజు ఏమైంది? సాగర్లో నీళ్లు ఉండే, ఇయ్యగలిగిన అవకాశం ఉండే, ఈ దద్దమ్మలకు దమ్ము లేక ప్రాజెక్టు తీసుకుపోయి కేఆర్ఎంబి చేతిలో పెట్టి మొత్తం పంటలను ఎండబెట్టినారు సాగర్ ఆయకట్లో. తెలంగాణ వచ్చిన తర్వాత పంటలు ఎండినాయంటే ఇదే మొదటిసారి. రైతు బంధులో దగా, రైతు బీమా ఉంటుందో ఊడుతుందో తెలియదు. బ్రహ్మాండంగా కేసీఆర్ ఉన్నన్ని రోజులు రెప్పపాటు కూడా పోని కరెంటు కట్కా బంద్ చేసినట్టే మాయమైపోయినది. ఎక్కడికి పోయింది కరెంటు? ఏమైంది కరెంటుకు? వీళ్ళు కొత్తగా గడ్డపారలు బట్టి తవ్వి పనిచేసే అవసరం లేకున్నా కేసీఆర్ తొమ్మిదేండ్ల పాటించిన కరెంటును కూడా నడిపించలేని అసమర్థులు ఈరోజు రాజ్యాన్ని వెళ్తా ఉన్నారు మన దగ్గర.
రాష్ట్రంలో బీఆర్ఎస్కు పది నుంచి పన్నెండు సీట్లు అప్పగిస్తే దేశ రాజధానిలో పలు మార్పులు తీసుకొస్తామని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ శామీర్పేటలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్నారు.
యూపీలో బీజేపీపై పోరాడలేకే రాహుల్ గాంధీ వయనాడుకు పారిపోయారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతోందని, ఎన్నికలయ్యాక సీఎం రేవంత్ రెడ్డి బడేబాయి వద్దకు చేరడం పక్కా అని కేటీఆర్ వ్యాఖ్యానించారు.
ఈ ట్రాఫిక్ ఉండొద్దు, మేము ఆడికెళ్ళి ఇడికి ఒక స్కైవే కడతామంటే పదేళ్ళు అడిగినా సహాయం చేయలే, సహకరించలే, రక్షణ శాఖ భూములు ఇయ్యలే. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకే వేయాలన్నా నీ కోటు ఎందుకు వేయాలి? బడే బాయిదేమో బడా మోసం, పంద్రా లాక్ దాల్ దేతా అన్నాడు, ఇచ్చిండు ఎవరికైనా పంద్రా లాకు. ఇటు ఎన్డీఏ రెండు వందలు రెండు వందల ఇరవై దాటే పరిస్థితి లేదు, అటు రాహుల్ గాంధీ వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ పార్టీ నూట యాభై దాటే పరిస్థితి లేదు. మీరు కింద పది పన్నెండు మాకు అప్పచెప్తే పార్లమెంట్ సీట్లు రేపు ఢిల్లీ వాళ్ళే ప్రత్యేకంగా వచ్చి కేసీఆర్ గారి దగ్గర దండం పెట్టి అన్నాదర మాకు మద్దతు అని వాళ్ళే బతిమలాడుకునే రోజులు వస్తాయి. రాహుల్ గాంధీ అంటాడు అదానీ ఫ్రాడ్ హే, అదానీ చోర్ హే అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటుండు? అదానీ ఫ్రాడ్ నయ్యే, అదానీ హమారే ఫ్రెండ్ హే. అక్కడ రాహుల్ గాంధీ అంటాడు లిక్కర్ స్కామ్ లేదు, మన్ను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు అని రాహుల్ గాంధీ అంటాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? లేదు లేదు కేసీఆర్ బిడ్డను జైల్లో పెట్టుడు కరెక్టు, లిక్కర్ స్కామ్ అయిందంటాడు.
తాను మాట్లాడితే దేవుళ్ల పేరిట రాజకీయం అంటున్న కాంగ్రెస్ నాయకులు ఎన్నికల హామీల అమలుకు ఒట్టు పెట్టుకుంటున్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ విమర్శించారు. కరీంనగర్ జిల్లా చొప్పదండిలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురికి బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ధాన్యానికి బోనస్ ఇస్తామని ఏ ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఇవ్వకపోగా ధాన్యం కొనుగోళ్లలో తరుగు పేరిట కోత విధిస్తున్నారని ధ్వజమెత్తారు.
నోటి దురద ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊకే బండి సంజయ్ దేవుడు అంటాడు, ధర్మం అంటాడు అని చెప్పి నన్ను తిడతారు. మరి ముఖ్యమంత్రి గారే ఆలంపూర్ పోతే అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు, యాదగిరి పోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అంటున్నాడు, భద్రాచలం పోతే రాముల అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు, వరంగల్ పోతే భద్రకాళి అమ్మవారి మీద ఒట్టు అంటున్నాడు. వాళ్ళు ఒట్టేస్తే వాళ్ళు దేవుడి గురించి మాట్లాడితే తప్పు లేదట. బండి సంజయ్ అక్షింతల గురించి రాముని గురించి మాట్లాడితే మాత్రం ఇక్కడ భయపడుతున్నారు. తరుగుతారు తేమ లేకుండా కొంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యే ఖర్చు ఏంటంటే ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రం పైసలు ఇవ్వంటున్నాడు ముఖ్యమంత్రి. కానీ ముప్పై వేల కోట్ల రూపాయలతోని రుణమాఫీ చేస్తాడు. ఇలా ఐదు వేల కోట్ల నువ్వు లేనోడివి, నువ్వు ముప్పై వేల కోట్లు ఎట్లా చేస్తావు?
Telangana అభివృద్ధిని ఆకాంక్షించి పనిచేస్తున్నామని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ మాజీ ఎమ్మెల్యే చింతల రామచందర్ రెడ్డి అన్నారు. కిషన్ రెడ్డి రాష్ట్రానికి ఏం తెచ్చారని కాంగ్రెస్ బీఆర్ఎస్లు అడుగుతున్నాయని, పదిన్నర లక్షల కోట్ల నిధులు తెలంగాణకు బీజేపీ తెచ్చిందని చింతల రామచంద్రరెడ్డి అన్నారు. రాష్ట్రానికి తెచ్చిన నిధులలో ఏమైనా అవకతవకలు ఉంటే చర్చ చేద్దామని సవాల్ విసిరారు. గత ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి సొల్లు మాటలు తప్ప రాష్ట్రానికి చేసిందేమీ లేదని విమర్శించారు.
ఎందుకంటే పలాని మాట మాట్లాడితే ఇంత ట్యాక్స్ కట్టాలి వస్తుంది అనుకుంటే అది వాళ్ళు ఆచితూచి మాట్లాడతారు. అది లేదు కదా, ప్రజాస్వామ్యం కదా. ఒకరు అధికారంలో ఉండి అధికారం దిగిపోయినరు, ఇంకోరేమో అధికారంలో ఉండి విర్రవీగుతున్నారు అహంతోని. దీన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. పది లక్షల యాభై వేల కోట్ల నిధులు ఇప్పటి వరకు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కేంద్రం నుంచి, కిషన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు ఐదు సంవత్సరాలు కావచ్చు వచ్చినటువంటి డబ్బులు. ఇది మేము ఎక్కడ కూడా తప్పు లెక్కలు చెప్పలేదని నేను ఛాలెంజ్ చేస్తున్నా మా రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మీ ద్వారా ఉభయ పార్టీలకు రండి చర్చకు. కాంగ్రెస్ వాళ్ళక ఏదైతే గారడి మాటలు చెప్తామో అట్లా ఉంటుంది కాదు, మేము చేసేదే చెప్తాం, చెప్పిందే చేస్తాం. కాబట్టి అనవసరమైనటువంటి మాటలు కిషన్ రెడ్డి గారి మీద ఆరోపణలు ముఖ్యమంత్రి స్థాయికి దిగజారి మాట్లాడడము ఇది మంచి పద్ధతి కాదు. ఎంఎం ఎంఎంటీఎస్ ఫేజ్ టూకు మేము పదకొండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చాం. ఎంఎంటీఎస్ ఫేజ్ టూకి మెట్రోకి ఇచ్చాము, అవునా కాదా రండి. ఈ రకమైనటువంటి అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఉదాహరణకు regional ring road triple R, triple arc కేంద్ర ప్రభుత్వం నుంచి మేము మొత్తము డబ్బులు శాంక్షన్ చేసి ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ల్యాండ్స్ వాల్యూ బాగా విపరీతంగా పెరిగిపోయింది, మేము చేయలేము, ఇవ్వలేము అని అంటే కిషన్ రెడ్డి గారు.
గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి విషయంలో ఎక్కడ వెనక్కి తగ్గలేదని సికింద్రాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ అన్నారు. ఈ మేరకు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా అడ్డగుట్ట డివిజన్లో పద్మారావు గౌడ్ స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
అడ్డగుట్ట డివిజన్లో ఏబీసీడీ సెక్షన్లలో ఇంటింటికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ఓటర్లు కోరారు. ఎన్నిక ఏదైనా నాకు ఎక్కువ మెజారిటీ ఇచ్చేది అడ్డగుట్ట డివిజన్ అన్నారు. ఇప్పటికే అడ్డగుట్ట డివిజన్లో మంచినీటి సమస్య లేకుండా చేశామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవే కాకుండా నా వంతుగా సొంత నిధులతో దాదాపు వందకు పైగా బోర్లు వేయించి నీటి కొరత లేకుండా చేశారని అన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు రాసూరి సునీత, సాముల హేమ పాల్గొన్నారు.
హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా మాధవిలత నామినేషన్ దాఖలు చేశారు. హైదరాబాద్ పాతబస్తీ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భారీ ర్యాలీగా నామినేషన్కు వెళ్లి నామినేషన్ వేశారు మాధవిలత. నామినేషన్ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, శ్రేణులు భారీగా పాల్గొన్నారు.
को जीतकर हम यहाँ अमन लेके आएंगे, सुख शांति लेके आएंगे, अभिवृद्धि लेके आएंगे और बिना कोई मजहब, बिना कोई जात पात, या स्त्री ना पुरुष, ना बच्चे ना बड़े, ना अमीर ना गरीब, सबको एक ही प्रकार का न्याय मिलेगा। यहाँ पर सभी को अपने अपने मन का विश्वास को आगे लेके जाने का मौका दिया जाएगा और हम सबके साथ ठहरेंगे, हम न्याय के साथ ठहरेंगे और हम वादा करते हैं जीत के बाद हम हैदराबाद लोकसभा पार्लियामेंट को देश से सबसे बड़ी ऐसा पार्ल ऐसा लोकसभा पार्लियामेंट बनाए बनाएंगे कि वो उन्नति में, प्रगति में सबको पार कर कर अव्वल नंबर पे लेके निकल जाएगी।
भारत माता की। एक सवाल ये आपका इंडिया टीवी का वीडियो वायरल हो रहा है जिसमें सारे जो है ना माइनॉरिटीज को आप
कि वो मेरे सारे वीडियोस को एडिट तो भी कर रहे हैं या मॉर्फ तो भी कर रहे हैं, करके लोगों के बीच में भिजा रहे हैं। इनका ये चाल बहुत पुरानी चाल है, अभी ये चाल नहीं चलेगी। अगर वो आम जनता को बेवकूफ़ बनाना चाहते हैं ये कहकर कि मैं गलत बात कह रही हूँ, गलत काम कर रही कर रही हूँ, तो आगे नहीं चलेगी इस प्रकार का इनका व्यवहार। हम लोगों के साथ हैं, हमारे हर मुसलमान भाई बहने के साथ हैं। यहाँ जे जो भारतीय है मुसलमान, उनका हक है यहाँ रहना, इनको कोई यहाँ से निकाल के कहीं भी भिजा नहीं सकते हैं। हम ये बात बार बार बोलते आए हैं। हम सब मजहब के साथ हैं, सारे माइनॉरिटीज़ के साथ हैं हम। लेकिन एम I am का ये चाल है कि वो लोगों को अभी खसकने लग गई है कि लोग हमको प्यार करने प्यार करने लग गए हैं, लोग सच्चाई जानने लग गए हैं। तो इस बात से उनको आंख में कंकर लग रहा है, लग पड़ गया है उनको। तो अभी वो तो इस इस प्रकार के गिरी हुई हरकत ही करते रहेंगे, लेकिन अब ये हरकत आगे नहीं बढ़ेगी, नहीं आगे बढ़ पाएगी। प्रजा हमारे साथ है।
స్వదేశీ సర్జికల్ రోబోతో చిన్నారికి పైలోప్లాస్టీ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లుగా డాక్టర్ చంద్రమోహన్ తెలిపారు. Hyderabad Preethi urology and kidney ఆసుపత్రిలో ఎస్ఎస్ఐ మంత్రా రోబోను ఉపయోగించి ఆపరేషన్ నిర్వహించారు. పుట్టుకతోనే చిన్నారి మూత్రపిండానికి బ్లాడర్కు మధ్య ఉండే జంక్షన్లో అడ్డంకులు ఉన్నాయని, వాటిని తొలగించడానికి చిన్న రంధ్రం ద్వారా శస్త్రచికిత్సను పూర్తి చేశామని డాక్టర్ చంద్రమోహన్ తెలిపారు. స్వదేశీ రోబోలను వినియోగించడం వల్ల చికిత్స ఖర్చు తగ్గుతుందని తెలిపారు. ఈ రోబో ఉపయోగించి ఆపరేషన్ చేయడం వల్ల సమయంతో పాటు రోగి ఆరోగ్యం దక్కుతుందని డాక్టర్ చంద్రమోహన్ అన్నారు.
ఒక పేషెంట్కు లాప్రోస్కోపీతో చేసే సర్జరీ రోబోటిక్తో చేయాలి అని అంటే మూడింతలు కాస్ట్ అవుతుంది. ఈ కాస్ట్ తగ్గించడానికి ఇండియాలో ఒక కార్డియాక్ సర్జను, ఆయన పేరు సుధీర్ శ్రీవాత్సవ అనే ఆయన ఈ రోబోను ఎస్ఎస్ఐ మంత్ర అని చేశారు. ఇది నాలుగేళ్ల కిందట ఇండియాలో పేటెన్సీ తీసుకొని పర్మిషన్స్ తీసుకొని స్టార్ట్ చేశారు. ఆయన ముప్పై ఏళ్ళు అమెరికాలో కార్డియాక్ సర్జరీ రోబోట్తో చేసి ఇక్కడికి వచ్చారు. ఆయన రాజస్థాన్ నుంచి ఒక కార్డియాక్ సర్జన్, ఇండియాలోనే కార్డియాక్ సర్జరీ చేసి వెళ్ళారు. ఆ రోబోటిక్ సిస్టమ్ వల్ల ఏంటంటే one third of the cost, మామూలు డా అంటే అమెరికన్ కంపెనీస్ కాస్ట్ కంటే వన్ థర్డ్ కాస్ట్ ఉంటుంది. కాబట్టి ఇండియాలో కూడా మాలాంటి హాస్పిటల్స్ మిడిల్ క్లాస్ పాపులేషన్కు ఇది యూజ్ చేయడానికి ఉపయోగం ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మంత్ ముందు ఈ రోబోను ప్రీతి యూరాలజీ అండ్ కిడ్నీ హాస్పిటల్ కొనుక్కోవడం వలన ఈ రోజు వరకు ఇరవై రెండు సర్జరీస్ చేశాం. ఈ ఇరవై రెండు సర్జరీస్లో అతి ఇంపార్టెంట్ అయిన సర్జరీ ఈ శ్రేయస్ కులకర్ణికి చేసిన సర్జరీ. శ్రేయస్ కులకర్ణి ఈ బాబు, ఈ బాబు వన్ ఇయర్ బాబు. ఈ బాబుకు కిడ్నీలో వాపు రావడం వలన వాళ్ళ పేరెంట్స్ బీదర్ నుంచి మన దగ్గరికి వచ్చారు. బీదరు కర్ణాటకలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్. వాళ్ళు చంద్రమోహన్ దగ్గర ల్యాప్రోస్కోపీ కానీ రోబోటిక్ కానీ అవుతుందని చెప్తే వచ్చారు. మనం ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ కిడ్నీలో
సీఎం రేవంత్ రెడ్డికి కులతత్వం బాగా పెరిగింది అని వెంటనే తొలగించుకోవాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపణలు చేశారు. ఇలాగే ఉంటే భవిష్యత్తులో కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోతుందని విమర్శించారు. కులం పట్ల అభిమానం ఉండొచ్చు కానీ కులతత్వం ఉండొద్దని మందకృష్ణ సూచించారు. రెడ్డియేతర ఆఫీసర్స్ పట్ల సీఎం రేవంత్ రెడ్డికి నమ్మకం లేదా అని ప్రశ్నించారు.
ఆ ఆధారాలకు సంబంధించిన విషయాలు మీకు ఇప్పుడు నోటు ద్వారా మీకు అందిస్తాం. ఇప్పుడు నోటు ద్వారా మీకు అందిస్తాం. అవి పేపర్లో లీక్ చేసిన కార్పొరేషన్లకు సంబంధించిన నియామకాలు కావచ్చు, లేదా కమిషన్లకు సంబంధించిన నియామకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. రేవంత్ రెడ్డి కులతత్వ పోకడలకు నిదర్శనంగా, నిర్ణయాలకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. నేను రేవంత్ రెడ్డి గారికి సూటిగా ఒక సవాల్ ఇసురుతున్నా. రేవంత్ రెడ్డి గారికి సూటిగా ఒక సవాల్ ఇసురుతున్నా. మీరు నియమించిన నియామకాల్లో అవి ఏవైనా కానీ మీ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చినంత ప్రాధాన్యత ఈ తెలంగాణలో ఉండబడి ఏ ఒక్క సింగిల్ క్యాస్ట్ సమాజానికి ఇచ్చారా? ఎగ్జాంపుల్, అది అగ్రకులాల్లో కావచ్చు, అది బీసీలో కావచ్చు, అది ఎస్సీ ఎస్టీలో కావచ్చు, అది మైనార్టీలకు సంబంధించిన విషయం కూడా కావచ్చు.
రెడ్లకు ఇచ్చినంత ప్రాధాన్యత మీ నియామకాల్లో ఏదైనా కానీ మీ ఇప్పిస్తున్న టికెట్లో రెడ్లకు ఇచ్చినంత ప్రాధాన్యత ఏ సింగిల్ క్యాస్ట్ కానా అని నేను అంటున్నా. అవును, బీసీలో వంద కులాలు ఉన్నాయి, బీసీలో వంద కులాలకు పైగా ఉన్నాయి. వంద కులాలకు పైగా ఉండబడే బీసీ సామాజిక వర్గాల్లో ఏ కులానికన్నా ఏ కులానికన్నా కీలకమైన పోస్టుల్లో ఒక ఐదుగురిని నియమించారా?
Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో ఫిర్జాదిగూడలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఫిర్జాదిగూడ ఒకటవ డివిజన్లోని ఏవి ఇన్ఫోఫ్రైడ్లో శివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు Malipeddi Sudheer Reddy, Peerzadiguda municipal corporation Congress party నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పట్నం సునీత మహేందర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతుందన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారంటీలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డిని రికార్డు స్థాయిలో మెజారిటీతో గెలిపిస్తామని, అందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికునిలా పనిచేయాలని తుంగతుర్తి రవి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, కో ఆప్షన్ మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అల్విన్ కాలనీ డివిజన్ పీజీఆర్ నగర్లో నూట ఇరవై నాలుగు division corporator Dodla Venkatesh Goud Chevella parliament Congress party అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాలనీ వాసులను ఆప్యాయంగా పలకరిస్తూ హస్తం గుర్తుకే ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆసక్తి ఉన్న వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్పొరేటర్ కాలనీలో గడప గడపకు కరపత్రాలు పంచుతూ చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. కార్యక్రమంలో సమ్మారెడ్డి, సిహెచ్ భాస్కర్, గుడ్ల శ్రీనివాస్, సంగమేష్, యాదగిరి, అగ్రవాసు మహేష్, వసంత, సిద్ధయ్య, మీసాల జనయ్య తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా విజయం సాధించిన వెంటనే మల్కాజ్గిరి ప్రజా సమస్యలను పార్లమెంటులో తన గలం వినిపిస్తానని మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి అన్నారు.
బోడుప్పల్లోని హుడా లక్ష్మీనగర్ పార్కులో వాకర్స్ తో కలిసి మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బోగుల నరసింహారెడ్డి, కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శులు, కార్పొరేటర్లు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తలసేమియా రహిత తెలంగాణ సాధనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లుగా తలసేమియా సికిల్ సెల్ సొసైటీ అధ్యక్షులు చంద్రకాంత్ అగర్వాల్ అన్నారు. హైదరాబాద్ మ్యారీగోల్డ్ హోటల్లో తలసేమియా రహిత తెలంగాణ నివారణ ఒక్క అడుగు దూరంలోనే అనే అంశంపై చర్చాగోష్ఠి నిర్వహించారు. అనంతరం అగర్వాల్ మాట్లాడుతూ తల్లి గర్భస్థ సమయంలోనే ముందస్తు హెచ్బిఏ టూ స్క్రీనింగ్ ద్వారా తలసేమియాను దూరం చేయవచ్చన్నారు. తలసేమియా రహిత తెలంగాణలో భాగంగా ఇప్పటికే నూట ముప్పై ఒకటి ఎముకల గుజ్జు మార్పిడి కేసులతో పాటు రెండు వందల నలభై మూడు, నాలుగు వందల ముప్పై మూడు రక్త మార్పిడులను సులభతరం చేశామని తెలిపారు.
ప్రెగ్నెంట్ విమెన్కి ఫస్ట్ ట్రైమిస్టర్లో అంటే మొదటి మూడు నెలల లోపల ఈ థాలసేమియా టెస్టింగ్ చేసి లోపలున్న పిండం థాలసేమియానా కాదా అని చెక్ చేసి తర్వాత ఒక వైస్ డెసిషన్ తీసుకోవాలన్నది మా ముఖ్య ఉద్దేశం. అంటే పిల్లలు పుట్టాక జాలిపడి వాళ్ళకి సోషల్ సర్వీస్ చేశామనుకొని అందరూ భావించి చేసి ఎంత డబ్బు ఖర్చు పెట్టే కన్నా ఒక చిన్న సింపుల్ టెస్ట్ గనక గైనకాలజిస్టులు కనుక రాస్తే పిల్లలే పుట్టకుండా ఉంటారు కదా అన్న ఉద్దేశంతో మేము ఈ gynaecologist meet once in once in every year చేస్తున్నాము.
It can be easily prevented, but because there is no awareness in the public and uh, it is spreading like anything. Though we are putting all our best efforts to prevent thalassemia, but because awareness is not there in the public, it is uh, spreading. Now, uh, uh, only gynecologist can stop this. That's the reason we have invited all the gynecologists of Telangana here to request them to prescribe H B A two test for all the pregnant women, those who go to them for consultation in first trimester of their pregnancy. By that, if they get tested H B A two, they get the uh, carrier status of their uh, gene.
ప్రముఖ ఆభరణాల సంస్థ తనిష్క్ గోల్డ్ నూతనంగా అందుబాటులోకి తెచ్చిన గోల్డ్ జ్యువెలరీపై అవగాహన కార్యక్రమం నిర్వహించింది. బంజారాహిల్స్లోని తనిష్క్ జ్యువెలరీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇమేజ్ కన్సల్టెంట్స్ వ్యవస్థాపకురాలు బందితా ఎస్ పాట్రో ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు అవగాహన కల్పించారు. అనంతరం అవగాహన కార్యక్రమంలో ప్రత్యేకంగా రూపొందించిన ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్, నెక్లెస్లను ఇందులో ప్రదర్శించారు. వర్కింగ్ ఉమెన్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించిన దైనందిన జ్యువెలరీ ఎంతో అద్భుతంగా ఉంటుందని డిజైనర్ దేవశ్రీ వర్మ తెలిపారు.
So we are at Tanishq Banjara Hills store and we have a Glam Days collection coming up. So we have Bandita here to showcase how we can amp up our regular jewelry.
So hello everyone, I'm Bandita. I'm an image management consultant and a stylist. Today I'm going to cover the Glam Days uh, jewelries, where we'll learn how to amp up our daily wear with just adding a single piece of jewelry. So uh, looking forward to it, and I'm at Banjara Hills, Hyderabad, and I'm really excited for this one.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుల బెయిల్ పిటిషన్లపై నాంపల్లి కోర్టులో వాదనలు ముగిశాయి. భుజంగరావు, తిరుపతన్న, అదేవిధంగా ప్రణీత్ రావులకు బెయిల్ ఇవ్వొద్దని న్యాయస్థానాన్ని పోలీసులు కోరారు. ఈ నేపథ్యంలో వారి బెయిల్ పిటిషన్పై తీర్పును శుక్రవారానికి నాంపల్లి కోర్టు వాయిదా వేసింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుల బెయిల్ పిటిషన్లపై సోమవారం విచారణ జరిగింది. నిందితులుగా ఉన్న రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావుల బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. అందుకు ప్రతిగా పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్లపై ఇరుపక్షాల వాదనలు జరిగాయి. నిందితులకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని కోర్టుకు పోలీసులు తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కేసును ఏప్రిల్ ఇరవై నాలుగు తేదీకి వాయిదా వేసింది.